గణపతి పూజ పూర్వం మనందరం ఇళ్లల్లోనే చేసుకునేవాళ్ళం. అంటే ఇంట్లో మట్టి గణపతిని అప్పటికప్పుడు తయారు చేసుకొని, లేదంటే ఇళ్లల్లో ఆహ్, కొందరు ఇళ్లల్లో వెండి వినాయక విగ్రహాలు కూడా ఉండేవి. పూజా మందిరంలో ఆహ్, ఈ పంచలోహ విగ్రహాలు ఇవన్నీ ఉండేవన్నమాట. వాటితోటే ఏకవింశతి పత్రాలు వాళ్ళ వాళ్ళ పెరళ్ళలోనే ఇంచుమించుగా దొరికేసేవి. హ్యాపీగా చేసుకునేవారు. కానీ అది మన స్వాతంత్ర సమరంలో ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు మన మీద దమన నీతిని ఉపయోగించి విభజించి పాలించడం అని ప్రతి చిన్నదానికి మనల్ని హింస పెట్టడం మొదలుపెట్టారో, అప్పుడు బాలగంగాధర్ తిలక్ గారు ఒక సామాజిక స్ఫూర్తిని రగిలించడానికి, అంటే ఈ ఈ ఐటెమ్‌ని సోషలైజ్ చేయడం అనమాట. ఈ మొత్తం సామూహికంగా మనం నిర్వహించుకుంటే మనందరిలోనూ ఒక ఐకమత్యం పెరుగుతుందనమాట. అందుకని బాలగంగాధర్ తిలక్ గారు స్వరాజ్యమే నా జన్మ హక్కు అని నినదించిన ఆ మహానుభావుడు ఏం చేశాడంటే, సామూహికంగా గణపతి పూజ చేసుకునే ఏర్పాటు చేశారు. ఇంకొకటి, అందరికీ ఆ మంత్రాలు, పూజలు చేసుకోవడం రాదు కాబట్టి చక్కగా ఒక మంటపంలో తాటాకు పందిరి వేసి, ఆ రోజుల్లో చక్కగా ఒక మంచి పందిరి వేసి అందులో వినాయకుడిని ప్రతిష్ఠించి ఒక పురోహితుడిని పెట్టి పూజ చేసి మొత్తం అందరూ జమ మొత్తం జనులందరూ జమ కూడతారు. ఆ టైంలో చక్కగా అక్కడ పూజ చేయించి ఆయన పనిలో పనిగా స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని కూడా రగిలించే ఉపన్యాసాలు చేసి మంచి మంచి కార్యక్రమాలు ఆ రోజుల్లో హరికథలు, బుర్రకథలు ఇలాంటివి ఏర్పాటు చేసి, అంటే అటు మనోరంజనం, ఇటు దేశభక్తి, సామాజిక స్ఫూర్తి ఈ రకంగా ఉండేలాగా బాలగంగాధర్ తిలక్ గారు ఏర్పాటు చేశారు.